నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 101. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మంచి శత్రువు చెప్పినా విను, కానీ చెడును మిత్రుడు చెప్పినా వినకు. గొప్ప మంచిని శత్రువు చెప్పిన విను, కానీ చెడును మిత్రుడని నల్ పోని వినకు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.